హాయ్ అండి, లైనింగ్ బ్లౌజ్ బ్లౌజు ఇదేమో కట్ చేస్తున్నానండి. లైనింగ్ బ్లౌజు అయితే నేను మిషన్ మీదే కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే నాకు ఈ బ్లౌజు చాలా అర్జెంటు. దాని వలన అర్జెంటు వలన నేను వెంట వెంటనే మిషన్ మీదే కట్ చేసేసాను. అసలు మిషన్ మీద నాకు అలవాటే లేదు, కానీ అప్పుడప్పుడు కట్ చేస్తాను కనుక దానివల్ల కొంచెం అలవాటు అయింది. అయితే బ్లౌజ్ అయితే మట్టుకు చాలా అర్జెంటు, అందుకని చెప్పేసి నేను మిషన్ మీద చూసారు కదా ఎంత సింపుల్గా అయితే మార్క్ చేసేసుకుంటున్నాను. ఇదిగో ఇలా కొలతలు చూస్తున్నారు కదా, ఎంత ఈజీగా అయితే కొలతలు వేసుకుంటున్నాను. కరువు స్కేల్ కూడా తీయలేదు నేను, టైం అయిపోతుంది అని చెప్పేసి. మనకి అర్జెంట్ అయితే ఇలాగే కట్ చేసేసుకుంటాను. అయినా ఈ విధంగా కూడా ఇంత సింపుల్గా కూడా కట్ చేస్తుంటే మీకు కూడా తెలియాలి కదా, అందుకని చెప్పేసి ఈ బ్లౌజ్ నేనైతే వీడియో తీసి పెడుతున్నాను. చూసారు కదా, ఇంక ఏ కరువు స్కేల్ కూడా లేదు, సింపుల్గా అయితే మాకంటే కొంచెం ప్రాక్టీస్ కదా, దాని వలన కట్ చేసేసుకోవచ్చు. కానీ కొన్ని కొలతలు వేస్తేనే మంచిది, కొలతలు వేసుకోవాలి అసలు రూల్గా అయితే. ఇది కొలతలు వేసాను కానీ కరువు స్కేల్ అది వాడలేదు. చూస్తున్నారు కదా, కొలతలు లేకుండా అయితే మనం ఏ బ్లౌజు కట్ చేయలేము. కొలతలు ఉంటేనే మనకి వీలు పడుతుంది బ్లౌజ్కి. ఇదిగో మెడ అయితే నేను ఇలా ఎంత సింపుల్గా మార్క్ చేసేసుకున్నాను. అలాగే బ్లౌజ్ కూడా నేను కుట్టేశాను కుట్టేశాను కుట్టేసిన తర్వాతే కుట్టడం టిచ్ కుట్టింది నేను షార్ట్ వీడియోలో పెట్టాను, చూసే ఉంటారు షార్ట్ వీడియోలోని. అందుకని అయితే ఇది ఈ బ్లౌజు కుట్టేయడం ఇచ్చేయడం అన్నీ అయిపోయి మన దగ్గర అయితే లేదు.
నేను ఇంకా ఇదే తప్ప ఇంకా షూట్ చేయలేదు. బ్లౌజ్ కుట్టేసిన బ్లౌజ్ అయితే ఫోటో తీసుకున్నాను. ఇప్పుడు ఆ ఫోటోవే పెట్టాలి తమ్మనైల్కి. ఇంకైతే నాకాడ ఇంకేమి కట్ చేసింది అయితే నేను తీయలేదు. ఇదైతే మెయిన్ పేపరు. అది ఇది ఏంటంటే చిన్న బ్లౌజు, చిన్న బ్లౌజ్ అని చెప్పేసి నేను ఏంటంటే మిషన్ మీద గబగబా కట్ చేసాను. అదే పెద్ద బ్లౌజ్ అయితే మిషన్ మీద అవ్వదు, నాకైతే అవ్వదు, తక్కువ అందరికీ అవుతుందేమో అయితే నాకు తెలీదు. నాకేంటంటే కొంచెం టేబుల్ మీద కట్ చేసుకోవడం అలవాటు. ఆ అలవాటు మీద ఇందు మీద అంటే నేను కట్ చేయలేను, చిన్న బ్లౌజ్ అని కట్ చేశాను. ఇదిగోండి, సింపుల్గా సింపుల్గా చాలా ఈజీగా కట్ చేసేసాను. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండిరా బాబు, చూ చూస్తే కదర్రా నాకు డబ్బులు వస్తాయి, కొంచెం చూడండిరా, మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. ఇదిగో హ్యాండ్స్, హ్యాండ్స్కి మట్టుకి ముక్కలు అతుకొస్తుంది. లైనింగ్కి రాకపోయినా మెయిన్ పేపర్కి అయితే ముక్కలు అతుకొస్తుంది. ఇవైతే షేప్ ముక్కలు నడుం బెల్ట్కి తీసుకున్నాను. నెక్స్ట్ షేప్ ముక్కలకి చూసారు కదా, సరిపోయింది. అదే అంటున్నాను కదా చిన్న బ్లౌజ్ ఇది అని, పెద్ద బ్లౌజ్ అయితే కాదు. ఇరవై ఆరు ఇంచీలు, ఇరవై ఆరు ఇంచీలు బ్లౌజ్ ఇది. ఆమె సన్నంగా ఉంటుంది, అందుకనే నేను మిషన్ మీద కట్ చేసేస్తున్నాను. లేకపోతే నేను కట్ చేయలేను, పెద్ద బ్లౌజ్ అయితే కట్ చేయలేను. ఓకే.